ఒక వ్యక్తి దేవుడు కాకపోయినా ఒక నైతికమైన మంచి జీవితాన్ని గడపగలడనే ప్రశ్న. మీరు క్రైస్తవుడు కాకపోయినా మీకు మంచి చెడుల మధ్య తేడా తెలిసి ఉండొచ్చు. ఏది సరైనదో ఏది తప్పో తెలుసుకోవడానికి తప్పనిసరిగా బైబిల్ చదవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే చరిత్రను చూస్తే నోవా కాలంలో బైబిల్ లేదు, కనానీయుల కాలంలో కూడా దేవుని చేత ఇవ్వబడిన రాతపూర్వక చట్టం లేదు. అయినా సరే వారికి కూడా ఏది సరైనదో ఏది తప్పో తెలిసింది. అందుకే దేవుడు వారిని ఆ జ్ఞానానికి అనుగుణంగానే తీర్పు తీర్చాడు. దీనికి కారణం ఏంటంటే దేవుడు తన ధర్మశాస్త్రాన్ని ప్రతి మనిషి హృదయంలో రాశాడు. రోమీయులకు రెండు పదిహేనో వచనంలో ధర్మశాస్త్రం వారి హృదయం హృదయముల యందు రాయబడినది చూపుచున్నారు, వారు మనస్సాక్షి దానికి సాక్ష్యం ఇచ్చుచున్నది. అందువలన ఒక నాస్తికుడు కూడా మంచి పనులు చేయగలడు, నైతికమైన జీవితాన్ని గడపగలడు. అయితే సమస్య ఏంటంటే ఒక నాస్తికుడు, దేవుడు నమ్మనివాడు, ఒక పనిని మంచిది అని లేదా చెడ్డది అని చెప్పగలడు. కానీ అది ఎందుకు మంచిది ఎందుకు చెడ్డది అని గట్టిగా అడిగితే సమాధానం లేదు. అయితే దేవుడు లేని ప్రపంచంలో నైతికత, మంచితనం అనేది కేవలం ఒక వ్యక్తిగత అభిప్రాయంగా మాత్రమే మిగిలిపోతుంది. దొంగతనం చేయడం తప్పు అని ఒకరు అంటారు, ఇంకొకరు నాకు అవసరమైతే నేను చేస్తాను అంటారు అని ఇద్దరికిద్దరు వాదించుకోవచ్చు. ఇలాంటి పరిస్థితుల్లో ఎవరి అభిప్రాయం సరైనది? ఇక్కడే మనకు దేవుని అవసరము అర్థమవుతుంది. నిజమైన, శాశ్వతమైన, మారని నైతిక ప్రేమ విలువలు దేవుని స్వభావమే. ఆయన పవిత్రత, న్యాయం, ఆయన ప్రేమ, ఇవే ఒక విషయం మంచిది లేదా చెడ్డదా అని నిర్ణయించే అసలైన విలువలు. దేవుని స్వభావానికి అనుగుణంగా ఉన్నది మంచిది, దానికి విరుద్ధంగా ఉన్నది చెడ్డది. దేవుడు లేకపోతే నైతికతకు స్థిరమైన పునాది అనేది ఉండదు. కేవలం ఎప్పటికప్పుడు మారిపోయే మనుషుల అభిప్రాయాలు, సంస్కృతులు, ఆచారాలు మాత్రమే మిగిలిపోతాయి. కానీ అవి నిజమైన నైతికతకు ఆధారం కాలేవు. కాబట్టి ఒక క్రైస్తవుడు కానీ వ్యక్తి మంచిగా ప్రవర్తించగలడు, సహాయం చేయగలడు. కానీ దేవుడిని అంగీకరించినంత కాలం ఆ మంచికి అసలైన పునాదిని అతను వివరించలేడు. ఇది కేవలం మంచి చెడులు గుర్తించి గురి గుర్తించడం గురించి మాత్రమే కాదు, మంచి చెడులు అసలు ఎందుకున్నాయో అనే లోతైన ప్రశ్న. దాన్నే ఎపిస్టమాలజీ, ఆంటాలజీ అని అంటారు. అయితే తెలుసుకోవడం కాదు, ఉనికిలో ఉండడం కూడా ముఖ్యము. అందుకే నేను దేవుణ్ణి నమ్మను, నేను మంచివాడిని అని ఎవరైనా అది చెప్పినప్పుడు వాళ్ళకి ఈ ప్రశ్న అడగవచ్చు, మీరు ఒక మంచి పని ఒక ఒక పని మంచిదని ఏ స్టాండర్డ్స్ ఆధారంగా చెప్తున్నారు? ఎందుకంటే నిజమైన మారని తిరగలేని నైతిక ప్రమాణం మనకు దేవునిలో మాత్రమే దొరుకుతుంది. ఆయన మాత్రమే ఏది నిజంగా సరైనదో, ఏది మంచిదో, ఏది న్యాయమైనదో చెప్పగలడు. క్రైస్తవుడు సరైనది తప్పైనది తెలుసుకోవాలంటే అతను బైబిల్ వైపు చూస్తాడు. అందుకే క్రైస్తవునికి బైబిల్ మాత్రమే మార్గదర్శకము మరియు నైతికతకి ప్రమాణము. కొన్ని దశాబ్దాల క్రితం సమలైంగికత, హోమోసెక్షువాలిటీ ఇవన్నీ కూడా పాపంగా పరిగణించబడ్డాయి. కానీ ఇప్పుడు వాటిని చాలా చోట్ల సాధారణంగా సాధారణం అని భావిస్తున్నారు. ఎందుకంటే బైబిల్ లేకుండా మన సముద్రంలో దారి తప్పిన ఓడలాంటి వారమే. మనుషుల అభిప్రాయాలు ఎప్పటికప్పుడు మారుతాయి. కానీ యేసుప్రభు కూడా ఒక మాట చెప్తాడు మా సర్మన్ ఆన్ the మౌంటైన్స్లో, నా వాక్యాలు విని వాటిని ఆచరించే మనిషి రాతి మీద ఇల్లు కట్టిన జ్ఞానవం జ్ఞానవంతుడు లాంటి వాడని. వర్షం కురిసినా, వరదలు వచ్చినా, గాలులు వీచినా ఆ ఇల్లు కూలలేదని. సో దేవుని వాక్యం బైబిల్లో మనం నైతిక జీవితానికి ఏకైక బలమైన రాయి, స్థిరమైన ఆధారం. ఈ విషయాలపై మీ అభిప్రాయాలను కామెంట్స్లో పెట్టుకోండి. Thank you so much.